అన్న, ఇదే ఊరన్నా?
చిన్నేపల్లి.
అన్న, మీ పేరన్నా?
నా పేరు బక్షు సాబ్.
బక్రీద్ సాబ్. అంటే మీకు ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
మనకు ఏ ఎలాంటి బాధ లేదు, సౌకర్యంగా ఉన్నది.
ఆ,
బా బాధ లేకుండా మేము సౌఖ్యంగా ఉన్నాము.
ఆ,
దాని గురించి కాంగ్రెస్ తరఫున మేము కూడా ఉన్నాము.
ఉమ్,
కాంగ్రెస్ తరఫున మేము బతుకుతా ఉన్నాము.
ఉమ్,
వాళ్ళు హెల్ప్ చేస్తున్నాం, మేము హెల్ప్ చేస్తాము.
ఉమ్,
దయచేసి కాంగ్రెస్ తరఫున మేము నిలుచుకుంటున్నాము.
ఉమ్,
కొంతమంది రైతులు కూడా కాంగ్రెస్ తరఫున ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము అందరూ కావాలా, కాంగ్రెస్ తరఫున మేము ఉంటాము.
పంజాని మండలంలో అభివృద్ధి జరిగిందా?
నా అభివృద్ధి గురించి చెప్పాలంటే ఇన్ని రోజుల నుంచి ఐదు సంవత్సరాలు దాదాపు వైఎస్ఆర్సీపీ వైసీపీ గెలిచి ఇప్పుడు చేసింది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎలక్షన్ వస్తూ ఉన్నాయి కాబట్టి మా ఊరికి రోడ్డు గురించి ఎప్పుడో చెప్పినాడు ఆయన.
ఉమ్,
ఇప్పుడు మొన్న మొన్న జనాలకి ఏమారిచ్చేదానికి రోడ్డు వేయించినాడు.
ఉమ్,
అభివృద్ధి అంటే ఇది ఒకటేనా జరిగింది. అది నాకు తెలిసిన కాటికి ఈ దాదాపు ఒక నూరు నూరు సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి చిన్నేపల్లి అనే గ్రామం అనేది ఉంది.
ఉమ్,
tdp లో అమర్నాథ్ రెడ్డి అన్న కానీ, వైసీపీలో వెంకట్ గౌడ్ అన్న కానీ మాకు శత్రువులు అయితే ఏం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గెలిచిన తర్వాత కూడా అభివృద్ధి మేము రోడ్ వేస్తాము, మేము ఇది చేస్తాము, అది చేస్తాము అని జనాల్ని ఏమార్చినారు. కానీ మొన్న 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 చూసుకోవచ్చు మీరు, మొన్న మొన్న వేస్తున్నారు ఈ రోడ్డు.
ఉమ్.
అభివృద్ధి అంటే ఇది ఒకటి జరిగిందన్న నాకు తెలిసిన కాటికి, ఇంకైతే ఏమీ జరగలేదు.
అంటే మీకు ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది, షర్మిలమ్మ సీఎంగా పోటీ చేస్తుంది, ఓకేనా?
అవునన్నా తెలుసు, అవునన్నా
నల్లగొట్లపల్లి శివశంకర్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు కాంగ్రెస్ తరఫున.
అవునన్నా చేస్తున్నారు. అవును నా ఆయన అయితే మాకు తెలిసిన మాకు తెలిసినోడే శివశంకర్ అన్న అయితే మన ముల్బాగల్లో kotthur manju అన్న కానీ అందరూ మాకు తెలిసిన వాళ్ళే.
ఆయన గురించి ఏం చెప్తారు? ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మా పక్కలో ఉండే కర్ణాటక బార్డర్లో మేము ఉన్నాము.
ఉమ్,
మాకు kotthur manju అన్న కానీ ఇప్పుడు చూసుకోవచ్చు, అందరూ జనాలు కూడా చూస్తున్నారు.
ఉమ్,
ముల్బాగల్లో kotthur manju అన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు.
ఉమ్,
మన జనాలకి ఇంతకుముందు అయితే ముల్బాగల్లో పోటీ చేసినాడు, అక్కడ గెలిచినారు. ముస్లిమ్స్ సోదరులు అందరూ అక్కడ గెలిపించినారు. అన్న ఏం చేసినాడు, ఇప్పుడు శివశంకర్ అన్న కూడా మాకు పాత మనిషి, కొత్త మనిషి అయితే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
kotthur manju అన్న చూసుకోవచ్చు. అన్న ఏమైనా పొరపాటు చేస్తే కూడా మాకు దగ్గరలోనే kotthur manju అన్న ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడైతే దాదాపు ఈ సంవత్సరం ఈ ఇయర్ అయితే ముల్బా కోలార్లో పోటీ చేసినారు.
ఉమ్.
అక్కడ ముస్లిమ్స్ మీరు చూసినారు, ముస్లిమ్స్ అందరూ కలిసి ఎట్లా గెలిపించినారు అన్నని. అదేవిధంగా ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీలో కూడా శివశంకర్ అన్నని అదే మాదిరిగా మేము గెలిపిస్తాము తప్పకుండా. మేము అందరూ అన్నకు సపోర్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ఐదు సార్లు వైసీపీ చూసినాము, ఇంతకుముందు ఐదు సార్లు tdp చూసినాము. అమరన్న కానీ, వెంకట్ గౌడ్ అన్న కానీ, జగన్ అన్న కానీ అందరు పాలన చూసేసినాము. ఇప్పుడు షర్మిలమ్మ వస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీలోనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు. మా ముస్లిమ్స్కు ఎంత డెవలప్మెంట్ చేసినారు అనేది అన్న రాజశేఖర రెడ్డి గారిని చూసుకోవచ్చు. ముస్లిమ్స్లకి four percent reservation first time మన ఇండియాలో కూడా చరిత్ర నిలిచిపోయింది. కాంగ్రెస్ పార్టీ అంత ముస్లిమ్స్కి వ్యతిరేకం పార్టీ కాదు, బీజేపీ వ్యతిరేకం పార్టీ. ఇప్పుడు నేషనల్లో మాకు ఉండే రెండే పార్టీలు, కాంగ్రెస్ ఒకటి ఉంది, బీజేపీ ఒకటి ఉంది. బీజేపీ అంటే మాకు ఇష్టం లేనిది అది అందరికీ తెలుసు. ముస్లింలకు మేలు చేసింది అది ఎవరంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు మీరు కరోనా టైంలో కూడా చూసుకోవచ్చు, ఎన్ఆర్సీ, సిఏ, ఎన్పిఆర్ గురించి బీజేపీ వాళ్ళు ఎంత సతాయించినారనేసి. అప్పుడు అదే వెంకట్ గౌడ్ అన్న నేను అడుగుతున్నా ఈరోజు, మేము కరోనా టైంలో కూడా ర్యాలీలు చేసినాము, ధర్నాలు చేసినాము. మా లేడీస్ని పిలుచుకొని పోయి రోడ్లో రోడ్డుకి ఎక్కినాం మేము. అప్పుడైతే ఎందుకు రాలేదు మీరు అని నేను గట్టిగా నిలదీస్తా ఉన్నాను వెంకట్ గౌడ్ అన్నకి. ర్యాలీలు చేసినాము. మా చిన్న చిన్న బిడ్లు నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి, ఇంతకుముందు మేము చూసిండేది. ర్యాలీలో పోయిండాము. అప్పుడు ఎవరు కానీ మాకు సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు వస్తూ ఉన్నారు, మేమున్నాం, మేము సాధిస్తాము, మేము చూస్తాము అనేసి. మాకు శివశంకర్ అన్న మాకు బాగా తెలిసిన వ్యక్తే. మేము శివశంకర్ అన్నని గొప్ప మెజార్టీతో అందరూ, నేనే కాదు అందరూ ఏకమై శివశంకర్ అన్నని గట్టిగా కష్టపడి ఇక్కడ పెద్ద పంజాని మండల్లో ఇది ఇక్కడి నుంచి head quarter, Congress head quarter అని చెప్పుకోవచ్చు మీరు. ఇంతకుముందు కూడా ఇక్కడ చాలా మంది మన రెడ్డప్ప రెడ్డన్న ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ లీడర్ ఆయన. భాస్కర్ అన్న కూడా ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్న వ్యక్తే. పెద్ద నాయకులు ఉన్నారు ఈ మండలంలో. అందరూ ఏకమవుతారు, తప్పకుండా శివశంకర్ అన్నని గెలిపిస్తామన్నా, గొప్ప మెజార్టీతో గెలిపిస్తాం ఈసారి శివశంకర్ అన్నకి.